సినీ ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో విలన్లని హీరోలాగా చూపిస్తున్నారు సినిమాలో అని చెప్పేసి venkaiah naidu గారు ఇలా సినీ ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడుతూ కొంచెం బాధపడడం కూడా జరిగింది. సో అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, venkaiah naidu గారు ఈ మధ్యకాలంలో వచ్చే మూవీస్లో అన్నిట్లలో చాలా మూవీస్ వరకు అయితే విలన్లని హీరోలాగా చూపిస్తున్నారు. ఒకప్పుడు ఎలా ఉండేటివి మూవీస్, ఇప్పుడు ఎలా ఉన్నవి, సో చెప్పుకోదగ చెప్పుకోదగాల్సిన మూవీస్ లాగా అసలు లేవు అని చెప్పేసి ఇట్లా కొన్ని మాట్లాడుతూ బాధపడడం కూడా జరిగింది. అసలు ఇంతకేం జరిగింది?
మనకు తెలుసు ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాల్లో అంటే వాటికి కలెక్షన్స్ విపరీతంగా వస్తూ ఉన్నాయి నేషనల్ లెవెల్లో. ఒక సినిమాలో స్మగ్లర్ విలన్ ఉంటాడు. యాక్చువల్గా విలన్ స్మగ్లర్ అనేవాడు మనకు తెలిసి ఒక విలన్, కానీ అతనే సినిమాలో హీరో. అట్లా అది రెండు పార్ట్లు వచ్చాయి. ఎందుకు దాపర ఎందుకు పుష్ప అనే సినిమాలో మన అందరికీ తెలుసు ఎర్రచందనం స్మగ్లర్ అతను మామూలుగా అయితే ఒక క్రిమినల్, కానీ ఆ సినిమాలో హీరోగా అతను కనిపించడం వల్ల అతని అభిమానులందరూ కూడా ఆ పాత్రను ఎలా తీసుకుంటారు, అతని నటన ఎలా తీసుకుంటారు, దాన్ని ఆదర్శంగా తీసుకుంటే అభిమానులు వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి అనేటువంటి అభిప్రాయాన్ని అప్పుడే కొంతమంది సామాజికవేత్తలు వ్యక్తం చేశారు.
అవును.
ఇప్పటికీ కూడా దాని మీద డిబేట్ నడుస్తూనే ఉంటుంది. ఒక విలన్ క్యారెక్టర్ని తీసుకొచ్చి హీరోని చేసి ఒక క్రిమినల్ని హీరోని చేస్తే అది ఎంతవరకు సమాజం మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో కనీసం ఆలోచించారు దర్శకులు. అట్లాగే యానిమల్ సినిమా వచ్చింది, సందీప్ రెడ్డి వంగ.
అవును అవును
తను మొదటి సినిమా అర్జున్ రెడ్డి మీద చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఈ సినిమా మీద యానిమల్ మీద అయితే దాంట్లో చూపించినటువంటి వైలెన్స్ ఏదైతే ఉందో, క్రూరత్వం ఏదైతే ఉందో అది వేరే లెవెల్లో ఉంది. సో మరి అంత ఇదిగా రక్తపాతాన్ని చూపించాలా అని చాలా విమర్శలు వచ్చాయి. సో అందులో హీరో ప్రవర్తించే తీరు కూడా ఎంత కొన్ని కొన్ని సీన్లు చాలా అగ్లీగా అనిపిస్తాయి. అంటే అగ్లీనెస్ కూడా ఒక హీరోయిజాన్ని ఆపాదించుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. అంటే సమాజం కూడా అలా తయారవుతుందా అనేటువంటి సందేహాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అంటే అంటే ఎక్కువగా మంచిని ప్రొజెక్ట్ చేయాలి అనేటువంటి ఒక పాజిటివ్ ధోరణితో ఉండే వాళ్ళందరూ కూడా ఇవాళ జరుగుతున్నటువంటి సినిమాల్లో కనిపిస్తున్నటువంటి అంశాలు కానీ చూపిస్తున్నటువంటి విలువల విషయంలో కానీ చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు venkaiah naidu కూడా అదే బాధను వ్యక్తం చేశాడు ఆయన. సో నిన్న ఆదివారం హైదరాబాద్లో ఒక ఈవెంట్ జరిగింది, అందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నాడు. అందులో ఈ సినిమాల గురించి ఆయన ప్రస్తావించాడు. దర్శకులు అనేవాళ్ళు విలన్లని హీరోలుగా చూపించడం అనేది మానుకోవాలి. మనం ఇప్పటికీ కూడా మిస్సమ్మ, పాతాళ భైరవి లాంటి సినిమాల గురించి ఎందుకు చెప్పుకుంటూ ఉంటాం? అందులో ఏమి అశ్లీలత లేదు, ఏమి హింస లేదు, కానీ ఎంత బాగా ఎంజాయ్ చేసాం మనం. అంటే మనం ఆ వినోదాన్ని మనం ఏదైతే ఎంజాయ్ చేస్తామో అది ఒక స్వచ్ఛంగా ఉండాలి, కానీ క్రూరంగా ఉండకూడదు. అంటే ఇప్పుడు ఈరోజు క్రూరత్వం కూడా మనకి ఎంజాయ్మెంట్ కల్పిస్తూ కలిగిస్తూ ఉంది. దానికి కూడా మనం చప్పట్లు కొడుతూ ఉన్నాం. హీరో గతంలో విలన్లు ఏ పనులు అయితే చేసేవాడు సినిమాల్లో, ఇప్పుడు హీరో ఆ పనులు చేస్తూ ఉన్నాడు.
అవును.
హీరోకి విలన్కి తేడా తెలియట్లా. ఒకడు తక్కువ చేస్తాడు, ఒకడు ఎక్కువ చేస్తాడు, కానీ చేసే పనులన్నీ కూడా క్రిమినల్ పనులే కనిపిస్తూ ఉన్నాయి. యాక్షన్ సినిమాల పేరిట, వైలెన్స్ పేరిట ఇవాళ తీస్తున్నటువంటి సినిమాలు, అది కూడా మెయిన్ స్ట్రీమ్లో వస్తున్నటువంటి కొన్ని సినిమాలు చూస్తే చాలామంది సామాజికవేత్తలనే కాదు, సామాజిక అంటే ఎటువైపు మనం వెళుతూ ఉన్నాం, మళ్ళీ భూమి గుండ్రంగా తిరుగుతుంది అంటారు కదా, అంటే మనం నాగరికత నేర్చుకున్న తర్వాత మళ్ళీ అనాగరికత వైపుకి ఎందుకు వెళుతూ ఉన్నాం? మనం చదువుకుంటున్నాము, చదువుకున్న వాళ్ళందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళే ఇలా ఎందుకు చేస్తున్నారు? ఇద్దరు కూడా ఇప్పుడు ఆ డైరెక్టర్ విషయమే చూద్దాం. సందీప్ రెడ్డి బాగా చదువుకున్నవాడు, సుకుమార్ అయితే ఆయన మ్యాథ్స్ లెక్చరర్. కానీ వాళ్ళు ఒక మ్యాథ్స్ లెక్చరర్ అయ్యండి లెక్చరర్ అంటే తను సమాజానికి ఏం చెప్తున్నాడు అని అడిగితే సుకుమార్ ఏం చెప్తాడు? ఒక ఎర్రచందనం స్మగ్లర్ని ఎందుకు నువ్వు హీరోగా తీసుకున్నావు అంటే ఆయన ఏం చెప్తాడు? దీన్ని అందరూ ప్రభావితం కానక్కర్లో, అంటే మంచి చెడు అనేది మనిషిలో ఉంటాయి, కానీ ఎక్కువగా చెడు అనేది మనల్ని అట్రాక్ట్ చేస్తుంది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
టీనేజ్లో ఉండే వాళ్ళకి ఆ వయసు అసలు వాళ్ళకి అంటే టెండర్ ఏజ్లో ఉండే వాళ్ళకి ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏది అనుసరించాలి, ఏది అనుసరించకూడదు అనే విషయం తెలియదు వాళ్ళకి. సో తమ తాము అభిమానించే హీరో చేశాడు ఆ సినిమాలో, మేము కూడా చేస్తాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కొన్ని సినిమాలు ఎలా నేరగాళ్ళకి అవి ఇన్స్పిరేషన్ కలిగిస్తున్నాయో చూస్తూ ఉన్నాం. హత్యలు చేయాలంటే పలానా సినిమాలో ఆ సినిమా చూసి అందులో వాడు చేసిన ఆ హత్య చూసి నేను అది నా బలంగా ముద్రించుకుపోయింది, దాన్ని అందుకే అదే నాకు ప్రేరణ, అదే నాకు స్ఫూర్తి, నేను ఈ నేరం చేయడానికి అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సో నువ్వు మని అంటే సమాజానికి మంచి చేయాల్సిన పనిలా, చెడు మాత్రం చేయకు అని చెప్తూ ఉంటారు.
అవును.
సో కొన్ని సినిమాల వల్ల అలాంటి చెడు జరుగుతూ ఉంది ఇవాళ అని కొంతమంది venkaiah naidu లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు బాధపడుతూ బాధపడటంలో అర్థం ఉంది. కానీ మరి ఇప్పుడు ఎక్కువగా డబ్బులు తీసుకొస్తున్న సినిమాలు అవే కాబట్టి ఇవాళ క్రైము, సెక్సు, వైలెన్సు ఇవి విలయతాండవం చేస్తూ ఉన్నాయి తెర మీద, వెండి తెర మీద కావచ్చు, ఓటీటీ మీద కావచ్చు. ఓటీటీలో అయితే మనకు ఎక్కువగా కనిపించేది అదే కనిపిస్తాయి. అందులో ఆరోగ్యకరమైనటువంటి కథలతోటి హాస్యంతో వచ్చేవి తక్కువ, ఎక్కువగా వైలెంట్గానే ఉంటాయి. ఎక్కువ క్రైమ్ అనేది మరీ అసలు అందులో ఇది కూడా ఒక భాగం అయిపోతూ ఉంది.
అవును
అంటే మనం నాలుగు గోడల మధ్య చేసేటువంటి ఒక శృంగారం అనే దాన్ని దాన్ని ఓపెన్గా చూపించడం అనేది ఎంతవరకు సబబు అనేటువంటి చర్చ చాలా కాలం నుంచి నడుస్తూ ఉంది. కానీ దాన్ని దాన్ని కూడా ఒక జుగుప్సాకరమైనటువంటి రీతిలో చిత్రీకరిస్తూ ఉన్నారు ఇవాళ. అది ఆక్షేపణీయమని చెప్పేసి కొంతమంది అభ్యంతరం పెడుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. దయచేసి కొంచెం మరి అలాంటి దాన్ని తగ్గించుకొని మంచిని ఎక్కువగా ప్రొజెక్ట్ చేయండి, పాజిటివిటీని, ఒక స్వచ్ఛతని, బూతు లేకుండా అశ్ అశ్లీలత లేకుండా సినిమాలు తీయలేరా మీరు? రాయలేరా? అలాంటి కథలు రాయలేరా? మంచి కథలు రాయలేరా? స్వచ్ఛంగా ఉండే కథలు రాయలేరా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ కూడా దర్శకులే సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్లే సినిమాలు తీసేది.
అవును
వీళ్ళు కూడా యాక్టర్లు కూడా తమకి వాళ్ళని ప్రొవోక్ చేస్తుంది ఏంటి, అందులో ఆ క్యారెక్టరైజేషన్ ప్రొవోక్ చేస్తుంది. సో ఇప్పుడు దాకా మేము ఈ తరహా ఇంత వైలెంట్ చేయలేదు, వైలెంట్ ఫిల్మ్ చేయలేదు, ఇంత వై వైలెంట్గా ఉండేటువంటి క్యారెక్టర్ చేయలేదు, ఇది చేద్దాం అనుకొని మనం చేయకపోతే ఇంకొకటి చేస్తాడు కదా, వాళ్ళకి పేరు వస్తుంది కదా, ఇది కాసులు కురిపించేటువంటి ఇంగ్రీడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ స్టోరీలో ఉన్నాయి, ఇది చేసేద్దాం అని వాళ్ళు కూడా టెంప్ట్ అయ్యి ఇలాంటి వైలెంట్ కథలకి, ఇలాంటి క్రైమ్ ఉన్నటువంటి క్రైమ్ డ్రామాలకి వాళ్ళు మొగ్గు చూపుతూ ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంటుంది. సో పెద్ద స్టార్లు కూడా ఇప్పుడు అయ్యే సినిమాలు చేస్తున్నారు. అందులో చిన్న లేదు పెద్ద లేదు, సీనియర్ స్టార్లు అవే చేస్తున్నారు, యంగ్ స్టార్స్ అవే చేస్తున్నారు.
అవును
ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఆర్టిస్టులు కూడా ఆ తరహా సబ్జెక్టులు ఎంచుకోవడానికి ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. సో వాళ్ళని బట్టి వాళ్ళ వీళ్ళు కూడా రచయితలు కూడా అలా చేస్తూ ఉన్నారు, డైరెక్టర్స్ అవే తీస్తూ ఉన్నారు, సో ప్రొడ్యూసర్స్ కూడా అవే కోరుకుంటున్నారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏదైనా సరే ఒక ఆరోగ్యకరమైనటువంటి కథతోటి సినిమా చేస్తుంటే ఈ రోజులు ఈ ఇలాంటి ఎవడు చూస్తాడండి అని వాళ్ళు పక్కన పెట్టేస్తున్నటువంటి పరిస్థితి. సో అంటే మైండ్ సెట్టే మారాలి మొత్తం, అందరూ మైండ్ సెట్ మారితే తప్ప మా venkaiah naidu గారు ఆయన గారు బాధపడినట్టుగా ఇంకా కొంతమంది బాధపడుతున్నట్టుగా మనకి అవేవీ లేనటువంటి సినిమాలు రా రావాలంటే వచ్చే పరిస్థితి ఇప్పుడైతే కనిపించట్లేదు. ఎప్పుడైతే మైండ్ సెట్ మారుతుందో జనం మైండ్ సెట్ కూడా మారాలి, ప్రేక్షకుల మైండ్ సెట్ కూడా మారాలి. ఎవరైతే థియేటర్లకు వెళ్తున్నారో వాళ్ళు మనకు ఆరోగ్యకరమైనటువంటి సినిమాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈరోజు సినిమాలు బయటకు వచ్చి చూసే పరిస్థితి లేదు. వాళ్ళు కావాలంటే ఏ యూట్యూబ్లోనో లేదా ఏదైనా మాకు మంచి సినిమా శాటిలైట్ ఛానల్లో వస్తేనో లేదా ఓటీటీలోనో కొద్దిగా చూసుకుంటున్నారు వాళ్ళు, ఇవి చూసుకుంటే చాలు అని చెప్పేసి.
అవును
మిగతా వాళ్ళందరి మైండ్ సెట్ ఎలా ఉందంటే ఇవే మనకి ఈరోజు ఇలాంటి సినిమాలే పోతాయి, థియేటర్లకు వచ్చి జనాలు చూస్తుంది, యూత్ ఎక్కువ మంది చూస్తారు కాబట్టి యూత్ని అట్రాక్ట్ చేసేది ఇవే, వైలెన్సు, క్రైమ్స్, సెక్స్. కాబట్టి ఈ వీటిని పెట్టే మనం సినిమాలు తీయాలి అనేటువంటి మైండ్ సెట్ ఒకటి ఇప్పుడు బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఆ మైండ్ సెట్ మారితే తప్ప venkaiah naidu గారు బాధపడుతున్నట్లు అంటే ఆయన చెప్పినంత మాత్రం ఇవాళ ఆయన అన్నాడు కదా అని చెప్పారు మారిపోరు.
అవును,
కాకపోతే రాబోయే రోజులు నేను అనుకోవడం ఏంటంటే ఇది ఒక ఒక టైంకి పీక్కి వెళ్ళిపోద్ది, పరాకాష్ఠకి వెళ్ళిపోయి అందరూ కూడా యాక్తు అనే పరిస్థితి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ అవన్నీ పోయి మళ్ళీ మంచి ఆరోగ్యకరమైనటువంటి కథలతోటి సినిమాలు వస్తాయి. దానికైతే టైం పడుతుందని నేను అనుకుంటున్నాను.
thank you sir.
Thank you.